Praise lord. మరి ఉదయకాల సమయంలో ఈ యొక్క ప్రాంతానికి వచ్చినప్పుడు దేవుని యొక్క అనుదిన వాగ్దానాన్ని మరి జ్ఞాపకం చేసుకుంటూ దేవుడు ఎంతగానో మరి మనతో మాట్లాడుతూ ఉన్నాడు ప్రతినిత్యము అరుణోదయ వాగ్దానం ద్వారా. మరి దేవుని యొక్క వాక్యాలు జ్ఞాపకం చేసుకుంటున్నాం. మరి ఈ సమయంలో ఇక్కడ ఈ ప్రాంతంలో మనం చూసినప్పుడు ఈ పచ్చని ఈ పైరులో ఉండి మరి దేవుడు ఆయన యొక్క మంచి జీవజలపు ఓటును మనకు కనబడతా ఉంది. దేవుని యొక్క వాక్యంలోంచి మరి ఈరోజు కీర్తన గ్రంథము 32వ కీర్తన 7వ వచనం, నా దాగు చోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు, నీకు ఉపదేశమును చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను అంటున్నాడు. నా దాగు చోటు నీవే, శ్రమలలో నుండి నీవు నన్ను రక్షించదవు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు అని అంటున్నాడు. ఈ యొక్క 32వ కీర్తన 7వ వచన 8వ వచన భాగంలో మరి దినం మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మన యొక్క ప్రధాన కాపురైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో మనల్ని ఆయన పచ్చిక గల చోట్ల పరుణ చేస్తున్నాడు, శాంతికరమైన జలముల యొద్దకు దేవుడు మనల్ని నడిపిస్తూ ఉన్నాడని అనేక సార్లు మనం జ్ఞాపకం చేసుకున్నాం. అలాగే దేవుని దగ్గరకు వచ్చినప్పుడు మరి ఆయన మనల్ని రక్షించేవాడుగా ఉన్నాడు. మా దాగుచోటు నీవే, శ్రమల్లో నుండి నీవు నన్ను రక్షించదవు. ఒకనప్పుడు ఒక యవనస్తుడు మరి గొర్రెల కాపరి ఉన్నాడు. ఆ గొర్రెల కాపరి దగ్గరికి మరి ఒక ఆ చుట్టుపక్కల ఒక ఆయుర్వేదం సంబంధించిన మెడికల్ రీఛార్జ్ చేసేవాళ్ళు వచ్చారు. వారికి ఆ ఫారెస్టర్లో ఒక సంబంధమైన మూలిక కావాలి, దాన్ని తీయడం వాళ్ళ వల్ల కాదు, అయితే చాలా వెయిట్ లాస్గా ఉన్న ఒక యవనస్తుడు కావాలి అని వెతుకుతూ ఉన్నారు. ఆ సమీపంలో గొర్రెలు కాసుకుంటున్న ఈ గొర్రెలు కాపరి ఆ యవనస్తుడి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి, అయ్యా నువ్వు కనుక ఆ లోయలో దాగున్న ఆ మూలికని కనుక తీస్తే కనుక నీకు మేము ఎంతో కొంత డబ్బు ఇస్తాము అని చెప్పినప్పుడు ఆ యవనస్తుడు ఒప్పుకున్నాడు. అక్కడికి వచ్చి వాళ్ళు చూపించారు, ఇగో ఈ పలానా చెట్టు, ఆ చెట్టు ఆకులు మాకు కావాలని. ఆ సమయంలో ఆ పిల్లవాడు అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతా ఉన్నాడు. బాబు బాబు నువ్వెందుకు పారిపోతున్నావు అని అంటే, కాదు కాదండి ఒక్క నిమిషం అని చెప్పాడు. ఒక గంట, 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు అయింది, ఒక పూట అయింది కానీ తిరిగి రావట్లా. వాళ్ళు ఏమనుకున్నారంటే ఇంకితను తిరిగి రాడు అనుకున్నాడు. కానీ కాసేపటికి ఒక వృద్ధుడు ఆ యవనస్తుడు తిరిగి వస్తా ఉన్నాడు. ఏంటి ఆ డీల్కి ఈ యొక్క వృద్ధుని తీసుకొస్తున్నాడంటే ఆ వృద్ధుడు బాగా బలహీనంగా ఉన్నాడు. మరి మీరు దయచేసి నన్ను కిందకు దించేటప్పుడు నాకు ఒక తాడు సహాయం కావాలి, ఆ తాడు ఈ ముసలాయనకి ఇవ్వండి అని అన్నాడు. ఎవరైనా అంటే మా నాన్నగారు అన్నారు. మరి ఆయన ఎందుకు పట్టుకోవాలి, మేము ఉన్నాం కదా నిన్ను దింపడానికి అంటే, లేదు లేదు, ఆయన తాడిచ్చినప్పుడు ఏదైనా జంతువు వచ్చినా లేకపోతే ఏదైనా పురుగులు ఏదైనా మరి ఉపద్రవం వచ్చినా మీరు వదిలిపెట్టినా అతను మాత్రం వదలడు అన్నాడు. ఆ తాడు కొనని ఆ ముసలాయనకి ఇచ్చాడు. ఈ Praise Lord. మరి ఆ సమయంలో ఆ యొక్క యవనస్తుడు ఆ తండ్రి గారిని తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత ఆ కొండను పట్టుకున్నాడు. పట్టుకున్న తర్వాత మరి ఆ యవనస్తుడు ఆ యొక్క వనమూలికలు తీసుకురావడానికి ఆ నదిలోకి, ఆ యొక్క లోయలో దిగాడు. దిగిన తర్వాత ఆ కొద్ది సమయానికి వారు అనుకున్న వనమూలికను ఆ యొక్క యవనస్తుడు తీసుకురావడం జరిగింది. పైకి వచ్చిన తర్వాత వాళ్ళు అడగడం ప్రారంభించారు, ఎందుకు ఇలా చేసావు అని అడిగినప్పుడు ఆయన, మా నాన్న ఆయన కనుక మీరు ఎక్కడైనా ఆపదలో వదిలిపెట్టినా ఆయన మాత్రం నన్ను ఎన్నడూ వదిలిపెట్టడు, ఆయన నన్ను రక్షించేవాడుగా ఉన్నాడు, ఆయన తన ప్రాణాన్ని బదిలీగా పెట్టాడు. అట్లాగే మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా మన ఆపత్కాలం ముందు ఆయన రక్షించేవాడుగా ఉన్నాడు. నా దాగుచోటు నీవే అని దేవుని యొక్క వాక్యంలో సెలవిచ్చినట్లుగా ఈరోజు మనల్ని దేవుడు ఆనందభరితులుగా చేయడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడు. అలాగే మరి దేవునికి అటువంటి యొక్క నామములో మన కన్న తండ్రి అయిన దేవునికి మనం లోబడి ఉందాం. మరి ఈ దినమందు ఆయన మన ఆనందాన్ని మనం విమోచించేవాడు ఆయనే, మన ఆనందాన్ని కలుగజేసేవాడు ఆయనే. ఆయన మీద నమ్మకంగా ఉందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. God bless you all.